Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఇది ఏంటి వ్లాగు ఎప్పటిది అనుకుంటున్నారా? ఇదైతే కనుమ రోజుదండి. ఇంకా యథావిధిగా చీకటితో అయితే లేసి ముగ్గు అయితే పెట్టాలి కదండి. ఆఖరి రోజున మేమైతే ఇలా రథం వేస్తామండి.
ఇలా ఫస్ట్ ముగ్గేసి అది కూడా లైన్ చాలా పెద్ద లైన్ వేసారు దానికోసం చూడండి అది.
మేమైతే రథాలు వేస్తే మా బాబు అయితే రథానికి తాడు కట్టి రోడ్డు వరకు వదిలేసి వచ్చాడండి.
మీరు ఎక్కడ వరకు వెళ్తే అక్కడ వరకు ఉంది.
ఈ పద్ధతి ఏ ఊర్లలో ఉందండి? మాకైతే రోడ్డు మీదకి వదిలితేనే రథం బయటకు వెళ్ళినట్లు అంటారండి. ఇంకా యథావిధిగా బయట పని అంతా అయిపోయాక లోపలికి వచ్చి పూజనైతే ఇలా పూర్తి చేసేసుకున్నానండి. ఇక కనుమంటేనే కక్కా ముక్కా కదండి. ఇంకా అందులో తమ్ముడు వాళ్ళు వస్తామన్నారు. అది ముందు రోజు రాకుండా
ఏం చేస్తున్నారంటే ఇదిగోండి గాలిపటానికి ఇలా అయితే చుడతారంట. దీన్ని అయితే సూత్రం అంటారంట.
సూత్రం కాదు, గాలిపటానికి పుల్లలు పెడుతున్నాం. ఒక్కొక్క పుల్ల అయితే బలహీనంగా ఉంది, ఇరిగిపోతాయి, పటము పాడైద్దని రెండు పుల్లలుగా కలిపి ఒక పుల్లగా పెడుతున్నా.
ఓకే
దానికోసం దారం చూడుతున్నా రెండు చీపురు పుల్లలకి.
Okay okay.
ఒక పుల్ల తీసుకొని పటానికి తగ్గట్టుగా కొలత తీసుకొని ఆ ఒక పుల్లని అక్కడ పెట్టి దాని కొలతతో ఇంకోటి కూడా విరిచి దానికి దారం చుడుతున్నాం. అప్పుడు గాలిపటం ఎంత గాలి వచ్చినా కూడా గట్టిగా నిలబడుతుంది. అయిపోయినాక
ఏంటది, ఎందుకు అలా ఫోల్డ్ చేస్తున్నా?
ఇప్పుడు కత్తెరలు అవి ఇవి వాడుతున్నారు. మేము ఇలా దారంతో నీట్గా ఇగో ఈ చిన్న ముక్కలు తోకలుగా కట్ చేశాను కదా, వాటిని అతుకుల కోసం చేశా. ఇదిగో దీన్ని ఇలాగా ముక్కలు చేసుకుంటూ కట్ చేసుకుంటూ వస్తున్నాం అతికించుకోవడానికి.
అబ్బో.
ఇవి అతుకులకి గమ్ము పూసుకొని, ఇంతకుముందు అన్నం మెతుకులతోటి అన్నంతో తయారు చేసేది. ఈ గమ్ము కింద అన్నాన్ని తీసుకొచ్చి బాగా దీనికి ఇట్లా పూసి నలిపేసి దాని మీద పెట్టి చేసేవాళ్ళు.
నలిపి రాసేవాళ్ళు.
కట్ చేసుకునే పేపర్స్ అన్నిటికి కూడా గమ్ రాసి పెట్టుకుని ఒక్కొక్కటిగా వెనక పక్క అంటే పుల్లలు ఉన్న పక్క అయితే అంటిస్తున్నాడండి.
అతుకున్న తర్వాత
పుల్లలు పెట్టుకోవటానికి వీలుగా పుల్లలు ఎటు అయితే పెట్టుకుంటే అటు పక్కకు వీలుగా రైట్ సైడ్లో అయితే పేపర్లు అంటించుకుంటున్నాడు.
ఎవరైనా కాపీ పేస్ట్, మామయ్య కూడా ఒక దగ్గర నేర్చుకుంది.
ఆ తర్వాత రాంగ్ సైడ్ అంటే పుల్లలు ఉన్న సైడు రాంగ్ సైడ్ అంటారండి. దానిపైకి ఈ పేపర్ స్టిక్ చేయాలన్నమాట, బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్కి. అందుకోసమని పేపర్స్ అన్నిటికీ గమ్ చేసి పెట్టుకున్నాడు కదా, ఆ గమ్ చేసిన పేపర్స్ అన్నింటినీ కూడా ఎక్కడైతే తనకి మళ్ళీ తిరిగి అంటించడానికి కావాలో కరెక్ట్గా ప్లేస్ చూసుకొని అడ్జస్ట్ చేసుకొని అక్కడైతే ఆ పీసెస్ అంతటిని కూడా స్టిక్ చేస్తున్నాడు.
చూడు అందుకే.
చూస్తున్నారు కదా, వీడియోలో క్లియర్గా ఉంది మీకు. ముందు పక్క పేపర్ అంటించి వెనక పక్కకి దాన్ని తిరిగి స్టిక్ చేస్తున్నారు, ఆ పుల్ల అటు ఇటు కదిలిపోకుండా ఉండటం కోసం. మీలో ఎంతమంది గాలిపటాలు ఎగరేశారండి? నేనైతే చాలా తక్కువనే చెప్పాలండి. నేను ఏదో 1-2 సార్లు ఎగరేసి ఉంటానేమో. అది కూడా మా తమ్ముడు వాళ్ళు ఎగరేస్తూ ఉంటే మా తమ్ముడితో పాటు అలా ఎగరేసాను అంతే, చాలా తక్కువ అనమాట. మా అన్నయ్య కూడా ఎక్కువ ఎగరేయలేదండి, మా తమ్ముడే బాగా ఎగరేశాడు. వాడికి చాలా ఇష్టం అనమాట గాలిపటాలు. అందుకే ఆ ఇంట్రెస్ట్ తోటి ఇప్పుడు వాళ్ళ పిల్లల కోసం అయితే తయారు చేస్తున్నాడు. వాళ్ళ పాప కోసం అయితే అడిగిందంట గాలిపటం కావాలని. అందుకోసమని గారాల కూతురు కోసం కష్టపడి గాలిపటం అయితే తయారు చేసి ఎగరేస్తున్నాడు. అంటే కొనియమని అడిగిందంట అండి వాళ్ళ అన్నయ్య కొనిచ్చినందుకు. వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ పెదనాన్న కొనిచ్చాడనమాట. నాకు కూడా కావాలి కావాలి అంటుంటే, నాన్న కొనేది ఎందుకు, నేనే
ఇప్పుడు గాలిపటానికి సూత్రం పెట్టాలి. సూత్రం పెట్టడానికి పుల్ల తీసుకొని హోల్ చేస్తున్నాను.
గాలిపటానికి మెయిన్ సూత్రమేనండి. సూత్రం కరెక్ట్గా ఉంటేనే గాలిపటం అనేది నీట్గా పైకి ఎగురుతుంది. దాంట్లో కూడా 2 రకాల సూత్రాలు ఉంటాయంట అండి.
దారాన్ని
ఒకటేమో పైకి హైట్ వెళ్ళే సూత్రం ఒకటి, ఒకటేమో పొడవుగా వెడల్పుగా వెళ్ళే సూత్రం ఉంటాయంట. రకరకాలు ఉంటాయంట ఆ సూత్రాల్లో కూడా. గద్ద సూత్రం అని ఏందో రకరకాలు ఉంటాయని చెప్పాడు. నాకైతే ఏం తెలియదండి వాటి గురించి. సూత్రం ఎట్లా పెట్టాలనేది కూడా క్లియర్గా చూపిస్తున్నాడు చూడండి. నాకైతే అంత ఐడియా అయితే లేదండి గాలిపటాల గురించి.
ఇలా అయిపోయింది. ఈ పక్కన పెట్టడానికి సూత్రం పక్కన హోల్స్ పెట్టాలి.
ఇది నేనే మా తమ్ముడు చేస్తూ ఉండేవాడు కానీ నేను పట్టించుకునేదాన్ని కాదు. ఇదిగో చూడండి, నేను చక్కగా చేస్తూ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు.
ఇప్పుడు ఈ పక్క దీన్ని కూడా ముడేసుకోవాలి. ముడేసుకో అయిపోయింది గాలిపటం. దీనికి తర్వాత ఇలా కొలత తీసుకున్నాక ఎక్కడ వరకు అయితే కొలత తీసుకున్నాం చూడండి, ఇక్కడికి దీనికి సమానం, ఇక్కడికి వచ్చేసరికి దీనికి సమానం.
ఇప్పుడు అది అలా ఎగరడానికి సిద్ధంగా ఉంది. ఇక మనం దీనికి కొంత డెకరేషన్ చేసి చేద్దాం. సూత్రం కట్టేటప్పుడు టైం దారాలు వీటికన్నా కూడా పొట్లాలు కట్టేది, పూలు కట్టేది లావు దారం ఉంటుంది కొంత, ఆ దారంతో కట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న కొలతలను తీసుకోవాలి. దీనికి ఒకవైపు ఇట్లా రెండు వైపులా గమ్ము పెట్టి అంటించాలి. ఇప్పుడు పటాన్ని కింద వైపు అంటించాను, ముందు వైపు దీన్ని ఇక్కడ అంటిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, పోవాలి. ఈ మోడలు నేను చిన్నప్పుడు నెల్లూరులో ఉన్నాను, అందువల్ల ఏంటంటే అక్కడ నేర్చుకుందే ఈ గాలిపటం కూడా అక్కడ ఫ్రెండ్స్ తోటి. అటు సైడ్ ఎక్కువ గాలిపటాన్ని ఈ మోడల్లోనే తయారు చేస్తారు. చేతిలో కలిసి ఆడుకుంటూ ఆనందంగా గడిపిన రోజులే బాగుంది. పిల్లలతో కలిసి ఆడుకుంటూ బాబు అంటే లేస్తే సెల్ ఫోన్లు, టీవీలు తప్ప ఆటలు అనేవి తెలియట్లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగా అంటించుకోవాలి. చూడండి, ఒకవైపు అంటిస్తాను, ఇప్పుడు రెండో వైపు కూడా అంటిస్తున్నాను. పటానికి వెనక వైపున వీటిని పెట్టుకోవాలి.
పుల్లలున్న వైపు, I mean వెనక వైపు అంటే.
ఇది గొలుసు కట్టు.
ఇంక గాలిపటం అయితే రెడీ అయిపోయింది కదండి. ఇంకా మిద్దె మీదకైతే వచ్చేద్దాం, గాలిపటం అయితే ఎగరేద్దాం. మా తమ్ముడు ఎంత ఎత్తు ఎగరేస్తాడో గాలిపటం అయితే చూద్దామండి. ఇదిగోండి, స్టార్టింగ్ ఫస్ట్ కింద నుంచి ఇలా పట్టుకొని పైకైతే ఎగరేస్తున్నాడు. మీలో ఎంతమంది గాలిపటాలు ఎగరేశారండి? నేనైతే ఎగరేయలేదు. 1-2 సార్లు మా తమ్ముడు ఎగరేస్తుంటే పక్కన నుంచొని చూశాను అంతేను. నాకైతే అస్సలు అనుభవమే లేదు గాలిపటాలు ఎగరేయటం. ఇదిగో చూడండి, స్టార్టింగ్ ఎంత కింద నుంచి ఉంది కదా, చాలా అంటే చాలా హైట్ అయింది. లాస్ట్కి మీకు ఆ గాలిపటం చూపించడానికైతే నేను 11x దాకా జూమ్ చేస్తే కానీ చూపించడానికి అవ్వలేదు. ఈ గాలిపటం ఎగరేయటంలో మా తమ్ముడు ఎంత హ్యాపీనెస్ పొందాడంటే అంత హ్యాపీనెస్ పొందాడు. ఎందుకంటే మా తమ్ముడు వాళ్ళ పాపకి ఇంటి దగ్గర చెప్పొచ్చాయంట, నేను అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాక గాలిపటం తయారు చేసి నేను ఎగరేసి నీకు ఇచ్చి నీతో ఎగరేయిస్తాను అని చెప్పని. చూస్తున్నారు కదా, నేను 11x Zoom చేసినాక అక్కడున్న ఆ చిన్న గాలిపటం అలా కనపడుతూ ఉంది. మీలో ఎవరైనా మొదటిసారిగా నా ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో సరికొత్త వీడియోస్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. ఒక్కసారి మా తమ్ముడు మాటల్లో విందాము.
ఎగరేసావు కదా గాలిపటం, ఎలా ఉందిరా నీ ఫీలింగ్? అసలే ఇంత ఎత్తు ఎగురుద్దని నువ్వు ఎక్స్పెక్ట్ చేసావా?
వాస్తవానికి అయితే నిజంగా నాకు చాలా సంవత్సరాలు గడిచిపోయింది. కనీసం
ఏది దారకొండ చూపి ఎంత మిగిలిందో లాస్ట్కి అదిగోండి, పట్టుకోవడానికి వీలుగా ఈ కొద్దిగా ఉంచాడండి, మొత్తం వదిలేశాడు, దారం అంతా పైకి వెళ్ళిపోయింది.
ఈ ఒక్కరు ఉంచాను పట్టుకోవడానికి కోసం అని.
చాలా దూరం వెళ్ళిపోయింది.
అసలు 11x లో పెట్టినా కూడా కనపడినంత సూక్ష్మంగా వెళ్ళిపోయింది పైకి.
వాస్తవానికి చిన్నప్పుడు ఎప్పుడో చేశాను, కనీసం 20 ఏళ్ళ పైనే అవుతుంది. అయినా కూడా గుర్తు పెట్టుకొని చేశాను. సక్సెస్ఫుల్ గా ఎగిరింది. అసలు చాలా బాగా ఎగిరింది. చూడండి ఎంత ఎత్తు వెళ్ళిపోయిందో సక్సెస్ఫుల్ గా.
అది చూడండి, మీకు చూడండి ఎక్కడ దారం కట్టింది కూడా కాదు, ఎక్కడ ఎగిలిపోయిందో అసలు అది దారపుండ మొత్తం ఇదైపోయింది.
సక్సెస్ చూడండి చాలా దూరంలో.